ఎవ్రీవన్, ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ టిఫిన్ ఏంటి అనుకుంటున్నారా? చపాతీ అండ్ టమాటా పప్పు కాంబినేషన్. టమాటా పప్పులోకి చపాతీ, పప్పు కాంబినేషన్ చపాతీ చాలా బాగుంటుందండి. ప్రశాంతంగా కూర్చొని టిఫిన్ చేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, కాలేజ్కి వెళ్ళిపోయాడు మా పెద్దోడు. ప్రశాంతంగా కూర్చొని టిఫిన్ తింటున్నాను. గిన్నెలు సింక్లో వేసేసి, వాషింగ్ బట్టలు వేసేసి, ఇల్లంతా ఊకేసి కూర్చొని, అంటే తర్వాత పని ఉంటుంది అనుకోండి, కాకపోతే కూర్చొని ప్రశాంతంగా టిఫిన్ తింటున్నాను. మా పిల్లలకి ఎంతో ఇష్టం అండి పప్పు. టమాటా పప్పు, దోసకాయ పప్పు, చపాతీ కాంబినేషన్స్ చాలా ఇష్టం. ఇప్పుడు టిఫిన్ అవ్వంగానే మనకి టీ ఉండాలి. చాయ్ లేకపోతే అసలుకి టిఫిన్ కంప్లీట్ అయినట్టే అనిపించదు. చాయ్ కంపల్సరీ తాగాలి. ఇప్పుడు మేటర్ ఏంటంటే, చిన్న కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి, ఎక్కువ ఆయిల్ పోయొద్దు. పచ్చిమిర్చి సగం పీస్ కోసి దాంట్లో వేయాలి. పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే డైరెక్ట్గా అలా వేయకండి, అవి పేలి మొహం మీద పడిపోతాయి అనమాట, మచ్చలు మచ్చలు అవుతాయి మొహం మీద. ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి సగం పీస్ కోసి ఇలా వే వేపండి. దూరగా వేయించాలి పచ్చిమిర్చి కూడా, మరీ వేపొద్దు, దూరగా వేయించండి. దోసకాయ రోటి పచ్చడి ఎంతమందికి చిన్నప్పుడు గుర్తుకొచ్చిందో. నాకైతే నా చిన్నప్పుడు మా అమ్మ చేసి ఇచ్చేదనమాట. ఇక సిటీకి వచ్చాక దోసకాయ పచ్చడి తినలేదు, అంటే ఇక రోలు ఉండదు కదా. మొన్న ఊరు వెళ్ళినప్పుడు అత్తమ్మ కొనిచ్చింది రోలు, రోకల బండ. ఇప్పుడు దోసకాయలు తొక్క తీసి చిన్న చిన్న పీసులు కొయ్యాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఇందాక వేపు పెట్టుకున్నాం కదా, అది ఉప్పు. ఈజీ అండి, చాలా ఈజీ. అంటే రోలు ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, చాలా ఈజీ. ఎంత బాగుంటుందంటే టేస్ట్. విలేజ్ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ట్రై చేయండి, అసలు చాలా బాగుంటుంది. నా చిన్నప్పుడు మా అమ్మ చేసి ఇచ్చేది. ఇక సిటీకి వచ్చాక మ్యారేజ్ అయ్యాక తక్కువ అనుకుంటా. ఊరు వెళ్ళినప్పుడు ఇలా రోటి పచ్చడి చేసుకొని తింటానండి. అత్తమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళది విలేజే కదా, అక్కడికి వెళ్ళినప్పుడు ఇలా రోటి పచ్చడి కంపల్సరీ మనకు ఉండాల్సిందే. కచ్చా పచ్చ దంచాలి, ఎక్కువ మెత్తగా దంచొద్దు. చూసారా, కచ్చా పచ్చ దంచాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, చింతపండు వేసి కొంచెం దంచేసేయాలి. ఉప్పు చాలా ఈజీ అండి, ఒక్కసారి చేసుకొని తినండి, ఎంత బాగుంటుంది అంటే టేస్ట్. దీనికి కాంబినేషన్ నెయ్యి వేసేసి ఆహా, ఆ టేస్టే వేరు. మనం చింతపండు వేసాం కదా, తర్వాతకి దోసకాయ ముక్కలు. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేయాలి.
ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టారు, అంత టేస్ట్ ఉంటుంది అనమాట దోసకాయ రోటి పచ్చడి. కొంతమంది ఎండు కారం కూడా వేస్తారు, అంటే ఎండు కారం, ఎండు మిర్చి కాదు, ఎండు కారం వేస్తారు. అలా కూడా చేసుకోవచ్చు. కానీ దోసకాయలోకి పచ్చిమిర్చి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈజీ కూడా, చాలా ఈజీ. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే పోపుకేయాలి. చాలా ఈజీ అండి, మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ మనం గిన్నె పెట్టేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పోయాలి, లేకుంటే అవి దోసకాయలు స్మెల్ వస్తూ ఉంటాయండి, పచ్చి వాసన వస్తాయి. కొంచెం ఆయిల్ కొంచెం మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియంలో, లేకుంటే దోసకాయలు స్మెల్ వస్తాయి అన్నమాట. మనం పోపు వేయంగానే వెంటనే తీసేయాలి. ఇప్పుడు ఇప్పుడు పెరుగు పచ్చడి చేస్తాం కదండి, పోపు వేయంగానే అలాగే. ఇప్పుడు మనం జీరా వేసుకోవాలి, జీలకర్ర. నేను పోపు దినుసులు వేయనండి, నాకు ఎందుకో అలా టేస్ట్ అనిపించదు, కచ్చా పచ్చా తగులుతూ ఉంటాయి. ఓన్లీ జీరా ఒకటి, ఆవాలు ఒకటే వేస్తాను. అంటే అవి ఉంటాయి కదా పప్పులు, అవి వేయను, నాకు ఇష్టం ఉండదు. అవి టమాటా పచ్చడి అవి వేస్తాను కదా, అప్పుడు వేస్తాను, ఇప్పుడు వేయను. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. కొంచెం ఎండుమిర్చి ఎక్కువగానే వేస్తానండి ఏ పోపులోకైనా సరే, నాకు చాలా ఇష్టం. తర్వాత వెల్లుల్లి, వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చ దంచుకొని, ఉల్లిగడ్డ, ఉల్లిపాయ దోరగా వేపాలి. మనం ఎక్కువసేపు ఉంచొద్దు అన్నమాట, పోపుకు వేసేసి ఎక్కువసేపు ఉంచొద్దు. అందుకే పోపు మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చిన దాకా వేపుకోవాలి. అందుకే ఆయిల్ ఎక్కువ వేసుకోమని, అంటే ఎక్కువ అంటే కొంచెం స్మెల్ ఆ దోసకాయ పచ్చి వాసన పోయేదాకా ఉండాలన్నమాట. దీంట్లోనే పసుపు, పసుపు నేను ఊరు నుండే తెచ్చుకుంటానండి, అత్తమ్మ నాకు పంపిస్తుంది. అన్నీ నాకు అత్తమ్మనే పంపిస్తారు ఊరు నుండి వచ్చినప్పుడు. అమ్మ వాళ్ళు సిటీలో ఉంటారు కాబట్టి నాకు అన్నీ అత్తమ్మ చింతపండు ఏదైనా సరే, చింతపండు, కారం అత్తమ్మ బాగా. ఇప్పుడు కొంచెం ఇంగువ, ఎక్కువ వేయద్దు, కొంచెం వేసుకోవాలి. ఇంగువ వేసేసి చెప్పాను కదా, పోపు మంచిగా వేపో వేపాలి. కొంచెం నా తెలుగు అర్థమైతే. ఇప్పుడు మనం ఇందాకలా నాకు కారం సరిపోయినట్టు అనిపించిందండి, అందుకే కొంచెం కారం వేసాను. పోపుకు వేసుకోవాలి.
మొత్తం కలుపుకోవాలన్నమాట. నాకు గిన్నె చిన్నగా అయిపోయింది. ఇప్పుడు వేపుకోవాలి. అసలు ఒక్కసారి తిన్నారంటే వేడివేడి అన్నంలో మీరు వదిలిపెట్టారండి. కాకపోతే టైం ఇది దంచే దగ్గర టైం పట్టిద్ది. సో మీకు ఫ్రీగా ఉన్నప్పుడు నోటికి కొంచెం మంచిగా స్పైసీగా పుల్ల పుల్లగా తినాలనిపిస్తే చేసుకోండి, చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు చెప్పాను కదా అమ్మ చేసేదని. ఇక సిటీకి వచ్చాక తక్కువైపోయింది, ఇక రోలు వచ్చింది కదా. ఇక చూడండి చిన్ననాటివన్నీ గుర్తు తెచ్చుకుంటాను. ఇలా మంచిగా వేపుకోవాలి, ఎక్కువసేపు ఉంచొద్దు దోసకాయ పచ్చడికి. అలా పోపు వేసేసి ఐదు నిమిషాల్లో దించేసేయాలి, చాలు. ఐదు నిమిషాలు చాలు, ఎక్కువసేపు ఉంచొద్దు, లేకుంటే అవి ముక్కలు మెత్తగా అయిపోతాయి దోసకాయ ముక్కలు ఎక్కువసేపు ఉంచితే. ఇప్పుడు మనం వేడివేడిగా నెయ్యి వేడి చేద్దాం. ఈ టిఫిన్ చూస్తే నాకు చిన్ననాటి గుర్తుకొస్తుందండి. చిన్నప్పుడు మా అమ్మ పొలంకి వెళ్ళినప్పుడు ఈ ఈ టిఫిన్ తీసుకెళ్ళేది. చూడండి, నా చిన్నప్పుడు గుర్తొస్తుంది ఈ టిఫిన్ చూస్తుంటే. చాలా రోజులైంది ఈ టిఫిన్ చూడక. దీంట్లో నెయ్యి ఉంది. చిన్నప్పుడు ఎప్పుడో అమ్మ పొలంకి వెళ్ళినప్పుడు దీంట్లో అన్నం కట్టుకొని వెళ్ళిపోయేది. కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ అండి చిన్ననాటి గుర్తుకొస్తూ ఉంటాయి. ఈ టిఫిన్ చూసినప్పుడల్లా నాకు చిన్ననాటి గుర్తొస్తాయి. సిటీకి వస్తే అవి ఓల్డ్ మెమరీస్ చాలా బాగుంటాయి అన్నమాట చిన్ననాటివి. చాలా అమ్మ ఈ గిన్నెలో లంచ్ అన్నం తీసుకెళ్ళేదన్నమాట. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. ఆహా, నెయ్యి వేసుకొని దోసకాయలు చెప్పాను కదా, మరీ కచ్చా పచ్చా దంచేసి పోపు వేసుకోవాలి. ఎక్కువసేపు పోపు ఉంచొద్దండి, అది కూడా దోసకాయ ముక్కలు మెత్తగా అవ్వద్దు. టేస్ట్ అయితే చెప్ప అవసరం లేదు, చాలా బాగుంది. మా పిల్లలకి తెలియదు, ఇప్పుడు తినరు. నాకు ఇష్టం, వాళ్ళకి తెలియదు. మమ్మీ వద్దు వద్దు అంటారు. ఒక్కసారి తినండి నాన్న, మీకే తెలుస్తుంది అని చెప్తాను అనమాట. వాళ్ళు కూడా వా బాగుంది మమ్మీ అన్నారు. మీరు ఇలా ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చిన్న ఛానల్ అని చూడకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ వీడియోలు మీకు ఎన్నెన్నో చూపిస్తానండి. Please friends, bye friends.